అందరికీ నమస్తే అండి. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan గారు ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఆ వార్నింగ్ ఎవరికి ఇచ్చారు, ఏ విషయం గురించి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అనుకుంటే ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలకి అని. ఎందుకంటే వాళ్ళ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఆ ఏరియా పారిశ్రామిక ప్రాంతమైనందున అక్కడ ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలను భయపెట్టి డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి ఆరోపణలు వచ్చాయని. అయితే ఆ పారిశ్రామికవేత్తలే ఆ కంప్లైంట్ చేశారా లేక వేరే ఎవరైనా ఉత్తుత్తుగా కంప్లైంట్ చేశారా అన్నది తెలియదు. కానీ ఆ విషయమై పవన్ కళ్యాణ్కి చెవిలో పడటము, దీనికి సంబంధించి ఆ ఇద్దరిని పిలిచి ఆ ఎమ్మెల్యేలతో మనకి ప్రజలు అధికారం ఇచ్చేది సేవ చేసుకోవడానికే తప్ప బెదిరింపుకి రౌడీయిజానికి పాల్పడి ఇటువంటి రాజకీయాలు చేస్తూ డబ్బు సంపాదించడానికి కాదు మనం రాజకీయాల్లోకి వచ్చేది అంటూ ఇక నుంచి ఇటువంటి మరొకసారి జరిగితే మిమ్మల్ని పక్కన పెట్టడానికి కూడా నేను సిద్ధమే, పార్టీ నుంచి బయటికి పంపిస్తాను అని ఆయన సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఆ తరువాత ప్రస్తుతమైతే అట్లాంటి ఏవి వాటికి పాల్పడలేదని, అందరూ బాగానే ఉన్నారని కూడా తెలిసింది. ఇందులో వాస్తవాలు అనేది మాత్రం తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు నిజంగా తన పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చి అంటే ఈ విధంగా అక్రమాలకు, అన్యాయాలకు, అవినీతికి పాల్పడొద్దు, బెదిరింపులకు, బలవంతపు వసూళ్లకు పాల్పడొద్దు అంటే వాళ్ళు ఇస్తే తీసుకోమని కాదు ఇక్కడ. కానీ ఏదేమైనా సరే ప్రజలకు సేవ చేద్దాము అన్న లక్ష్యంతో పవన్ కళ్యాణ్ ముందుకు వెళుతున్నట్లుగా ప్రస్తుతం కనిపిస్తుంది. పవన్ అదే దృక్పథంతో ముందుకు వెళితే ప్రజలకు మంచే జరుగుతుంది. రాజకీయాలలో సైతం మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. గత ప్రభుత్వము, అంతకుముందు ప్రభుత్వం, దాదాపుగా ఏ ప్రభుత్వంలోనైనా ఇట్లాంటి బెదిరింపులు, వసూళ్లు చాలా చోట్ల అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఎమ్మెల్యే, ప్రతి మంత్రి ఇలా చేస్తాడని అనుకోలేము, కానీ దాదాపుగా ఇలాంటివి అక్కడక్కడ జరుగుతూనే ఉంటాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. పవన్ కళ్యాణ్ అయితే ఒక మంచి మార్పు తీసుకొచ్చే దశగా వెళుతున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో అనిపిస్తుంది. మరి టీడీపీలో కూడా ఇలాంటివి అక్కడక్కడ జరుగుతూ ఉండొచ్చు. కానీ వీటికి చంద్రబాబు కూడా ఇలానే రియాక్ట్ అయితే కూటమికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రజల మనసుల్లో గుర్తింపు కలుగుతుంది. ప్రజల హృదయాల్లో గూడు కట్టుకుని ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వం పైన ప్రజలకు నమ్మకం కలుగుతుంది. భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదికి బాటలు వేయటానికి అవకాశం కలుగుతుంది.